ఇప్పటికే నలుగురు YCP Rebel ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారు. వివరణ ఇవ్వటానికి 4 వారాల గడువు ఇవ్వాలని కోరారు. ఇదే సమయంలో తమపై ఉన్న అనర్హత విచారణ నోటీసులు రద్దు చేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. తమకు ఉద్దేశపూర్వకంగా అనర్హత నోటీసులు ఇచ్చారని, తమ వాదనలు వినటానికి సమయం ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. నోటీసులు ఇవ్వటం సహజ న్యాయ సూత్రానికి విరుద్ధమని వాదించారు. వీటిపై తదుపరి విచారణను ఫిబ్రవరి 26కి వాయిదా వేసింది హైకోర్టు. ప్రతివాదులు కౌంటర్ దాఖలు చేయాలని నోటీసులు జారీ చేసింది. ఏపీలో రాజ్యసభ ఎన్నికలు ఫిబ్రవరి 27న జరగనున్నాయి. అంతకంటే ఒక్కరోజు ముందే హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ జరపనుంది. కోర్టు తీర్పు రాకముందే అనర్హత విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఉత్కంఠ రేపుతోంది.
వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. ఏంటి పరిస్థితి అని చెప్పేసి అని అడిగితే వాళ్ళే చెప్తారు కదా. వాళ్ళు మీ దగ్గర మీడియా ముందు ఉండి ఇంకో మాట మాట్లాడచ్చు. అందుకు వాళ్ళు ఏమిటంటే ఎప్పుడైనా కానీ ఏదైనా సరే కానీ మాట్లాడేటప్పుడు ఫెయిర్గా ఉండాలి, ఫ్రాంక్గా ఉండాలి. It's not fair. వాళ్ళు లోపలికి వచ్చి ఇది ఫెయిర్ కాదండి అన్నారు, మంచిది, I'm speaker, మీరు ముద్దాయిగా వచ్చి కూర్చున్నారు, రైట్.